ఈ సభకు నమస్కారములు. నా పేరు వై చెన్నకేశవ రెడ్డి. నేను ఒక సామాజిక కార్యకర్తను. ముఖ్యంగా మనకు ఈ పరిశ్రమ ఇది రావడం వల్ల మనకు ఫండ్స్ వస్తాయి ఈ ఊరికి. ఆ తర్వాత రేడియస్ 10 కిలోమీటర్స్ వాళ్ళకే సిఎస్ఆర్ ఫండ్ కానీ సిఈఆర్ ఫండ్ కానీ ఖర్చు పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా డిఎంఎఫ్ ఫండ్ ఎప్పుడు వస్తాయంటే మనకు ఆపరేషన్ స్టార్ట్ అయినప్పుడు వస్తాయి. నేను గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నా, డిఎంఎఫ్ ఫండ్ కూడా వై చెన్నకేశవ రెడ్డి సామాజిక కార్యకర్త వై చెన్నకేశవ రెడ్డి. మనకు డిఎంఎఫ్ ఫండ్ ప్రభుత్వం దగ్గర ఉంటాయి, కలెక్టర్ గారి దగ్గర. మేడం గారిని నేను రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఖచ్చితంగా డిఎంఎఫ్ ఫండ్ కూడా 80% ఖచ్చితంగా ఈ ఎఫెక్టెడ్ గ్రామాల్లోనే ఖర్చు పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే పారిశ్రామికవేత్తలారా, మీరందరూ కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి సహకారం అందించాలంటే ట్యాక్సులు సకాలంలో కట్టాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ట్యాక్సులు కానీ అన్నీ కూడా కట్టవలసిన అవసరం ఉంది. లేకపోతే ప్రభుత్వానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది ముఖ్యంగా మనము సమృద్ధిగా మనము జీవన ప్రమాణాలు పెరగడానికి కోసము ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజల యొక్క జీవన ప్రమాణాలు, ఉపాధి ఉద్యోగాలు డైరెక్ట్ ఇండైరెక్ట్. ముఖ్యంగా నేను ఒక రిక్వెస్ట్ చేస్తాను, ఉదయం నుంచి నేను చూసినటువంటిది రోడ్ల మీద దుమ్ము ధూళి ఉంది, ఆ రోడ్లు వేయాలని చెప్పి డిఎంఏ ఫండ్తో మేడం గారిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆర్ఎండ్బి ఇంకొకరు పంచాయతీరాజ్ వీళ్ళంతా చేయలేరు. ఈ యొక్క పరిశ్రమలు ఈ సున్నపురాయి వల్ల ఈ రాయి వల్ల వచ్చేటువంటి ఫండును మీకే దక్కాలని మా నినాదం. ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలకు ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని ఈ యొక్క ఐటీఐ, పాలిటెక్నికల్, ఇంజనీరింగ్ వాళ్ళకు క్లాసులు, నైపుణ్య క్లాసులు కూడా మీరందరూ క్లస్టర్ ప్రాంతం ఇది, అందరూ కలిసి చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. మధుసూదన్ ఆ మధు గారి గురించి చెప్పారు. ఇప్పుడు పారిశ్రామికవేత్తలందరూ కూడా యువకులు బాగా రాణించాలి, అదేవిధంగా ట్యాక్సులు కూడా బాగా కట్టాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి ఉద్యోగాలు దొరుకుతాయి కాబట్టి అదేవిధంగా మీరు దాదాపుగా మాన్యువల్గా ఎక్కువ మందితోటి పని చేయించుకోవాలని, ఉపాధి ఉద్యోగాలు రావాలనేటువంటిది నేను కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా చెట్లు నాటడం కానీ, భూగర్భ జలాలు కానీ పెంచడం కానీ, ఈ దుమ్ము ధూళి పడకుండా చూడవలసినటువంటి మీ మైన్ మీరు చూసుకోవాలి. మీ యొక్క తారుమారు కట్ట కడతాం ఇంకా అన్నీ చెప్తారు. అప్పుడు ఏ విధంగా చేస్తారనేది గ్రామ ప్రజలు కానీ సమాజవేత్తలు కానీ చూసి వీళ్ళను అడగాల్సిన ధర్మం ఉంటుంది. ఈయన ఒక్కటే కాదు కాబట్టి అందరూ కూడా కలిపి ఈ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ను తీసుకొని ఒక ఈ ఊరికి ఒక బోర్డు పెట్టి మౌలిక సదుపాయాలు, డ్రైనేజ్ కానీ, చెట్లు కానీ, నైపుణ్య క్లాసులు కానీ, బీదవారు ఎవరన్నా ఆరోగ్యరీత్యా ప్రాబ్లం ఉంటే వాళ్ళకు బీపీఎల్ కుటుంబాలు ఎవరైనా ఉంటే ఈ యొక్క ప్రొపోనెంట్ గారికి కొంచెం సహాయ సహకారాలు అందించాలని నేను కోరుకుంటూ, ఈ పరిశ్రమకు పర్యావరణ అనుమతులు ఇవ్వాలని, ఎంవైసిసి వాళ్ళు కు నేను రికమెండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనేటువంటిది ఒక క్వశ్చన్ రేజ్ చేశారు సారు. ఈ యొక్క 2017-18 ఆ ప్రాంతంలో పర్యావరణం మీద చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఎన్జిటి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఢిల్లీలో కోర్టు ద్వారా వచ్చినటువంటి అంశం ఏంటంటే, 5 సెంట్లైనా సరే రాళ్ళు తీయాలంటే పర్యావరణ అనుమతులు కావాలి. ఈ యొక్క ఖచ్చితంగా ఆ విధమైన జీవో ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఆ విధంగానే అందరూ చేస్తున్నారు. కాబట్టి మీరు ట్యాక్సులు ఖచ్చితంగా కట్టాలని చెప్పి నేను ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతూ, అదేవిధంగా ప్రజలు కూడా, మీరు కూడా, అందరూ కూడా ఈ యొక్క అందరూ పాల్గొన్నందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క గని మూసివేత గురించి ఒక మాట వాళ్ళు చెప్పారు. గని మూసివేతను కొంత భాగం చూస్తే కొంత దగ్గర మూస్తా ఉన్నారు. అయితే నేనేం చెప్తున్నా అంటే, గనిలోకి నీళ్ళు వచ్చినటువంటి నీళ్లను అది మోటార్ ద్వారా దగ్గర ఉన్నటువంటి వ్యవసాయదారులకు కనుక మళ్ళిస్తే, ఇది ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది అందులో. ఈ యొక్క ట్రీట్ చేయకుండా బయటికి వదిలితే దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు ఏమైనా ట్రీట్ చేసి దగ్గర ఉన్న వ్యవసాయదారులకు ఏమైనా ఆ నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటే నీళ్ళు ఇవ్వమని చెప్పి ఈ ఓనర్ గారికి చెప్పుకుంటూ, అదేవిధంగా దుమ్ము ధూళి పడకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని తీసుకోవాలని చెప్పేసి సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ ఎంవైసీకి సిఫారసు చేస్తున్నాను. నమస్తే, thank you అందరికీ.